Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు April నెలలోని పండుగలు, పర్వదినాలు, విశేషాల గురించి తెలుసుకుందాం. కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసు నామ సంవత్సర చైత్రమాసము శుద్ధ తదియ మంగళవారం నుండి వైశాఖ మాసము శుద్ధ తదియ బుధవారం వరకు. April మూడు లక్ష్మీ పంచమి, మత్స్య జయంతి. April నాలుగు సూర్యపూజ. April ఆరు శ్రీరామనవమి సీతా కళ్యాణము. April ఏడు ధర్మరాజ దశమి. April తొమ్మిది వామన ద్వాదశి. April పది మహావీర జయంతి. April పదకొండు ఒంటిమిట్ట జయంతి. April పన్నెండు చైత్ర పౌర్ణమి, హనుమాన్ విజయోత్సవం, ఒంటిమిట్ట స్వామి రథోత్సవం. April పదమూడు అశ్విని కార్తె. April పదహారు సంకష్టహర చతుర్థి. April పద్దెనిమిది గుడ్ ఫ్రైడే. April ఇరవై రెండు కొండపాటూరు పోలేరమ్మ తిరునాళ్ళు. April ఇరవై ఆరు మాస శివరాత్రి. April ఇరవై ఏడు అమావాస్య, శ్రీకూర్మ కల్పాది భరణి కార్తె. April ఇరవై ఎనిమిది వైశాఖ స్నానారంభం. April ఇరవై తొమ్మిది చంద్రోదయం. April ముప్పై అక్షయ తదియ సింహాచల చందనోత్సవం, జిల్ కాజ్ నెలారంభం. Like, share and subscribe.